హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. కొన్ని కోట్లు ఇచ్చినా కూడా ఇంత మనశ్శాంతి అయితే దొరకదండి నా విషయంలో అయితే. ఆ టైటిల్ ఎందుకు పెట్టా అన్నదైతే నేను ముందు వీడియోలో అయితే ముందు అయితే చెప్తానండి. ముందుగా నేనైతే ఇక్కడ బెల్లం పొంగల్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బెల్లం అన్నాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం అని చెప్పేసి 2 గ్లాసుల వరకు అయితే బియ్యాన్ని తీసుకున్నానండి. మీ దగ్గర రేషన్ బియ్యం అయినా అవైలబుల్గా ఉంటే రేషన్ బియ్యం తీసుకోండి, లేదంటే నార్మల్ బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. ఇలా పెసరపప్పు బియ్యాన్ని అయితే చక్కగా 2-3 సార్లు అయితే వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు బాగా నానిన బియ్యాన్ని ఒక అరగంట సేపు నానిన బియ్యాన్ని అయితే కుక్కర్లోకి అయితే వేసుకొని చక్కగా 2కు 4 నీళ్ళు అయితే పోసుకోవాలండి. చూడండి, ఒక గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసుల వరకు అయితే నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత నేనైతే పెసరపప్పు బియ్యం కలిపి 2 గ్లాసులు అయితే తీసుకున్నానండి. 2 గ్లాసులకు వచ్చేసి 4 గ్లాసుల వాటర్ని అయితే వేసుకొని చక్కగా విజిల్ పెట్టేసి కుక్కర్ పెట్టేశానండి. అలానే పక్కన మరొక గిన్నెలో అయితే 2 కప్పుల బియ్యానికి వచ్చేసి 2 కప్పుల బెల్లాన్ని అయితే యూజ్ చేస్తున్నానండి. అలాగే ముప్పావు గ్లాస్ అయితే వాటర్ని పోసాను. ఈ బెల్లం కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. చూడండి, అంతా ఒకసారి చక్కగా కలిపి కరిగించుకోవాలి. మంట సిమ్లో ఉంచి అయితే కరిగించుకోవాలండి. ఆలోగా మనకైతే కుక్కర్ అయితే విజిలేసేసిందండి. చూడండి, మనకు చాలా మెత్తగా అయితే మొత్తం పెసరపప్పు బియ్యం అయితే చక్కగా అయితే ఉడికిపోయాయండి. ఒకసారి స్పూన్తో అయితే చక్కగా ఒకసారి కలిపేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా అయితే నెయ్యి వేసుకున్నాను. ఎండు కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే పొడవుగా అయితే కట్ చేసుకున్నాను. మంట సిమ్లో ఉంచి అయితే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. అలా అయితేనే ఎండు కొబ్బరి లోపల వరకు అయితే చక్కగా వేగిపోతుందండి. ఇలా చక్కగా ఒక 2 నిమిషాలు కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మీ దగ్గర జీడిపప్పులు, కిస్మిస్ ఏవి అవైలబుల్గా ఉంటే అవైతే వేసుకోండి. చూడండి, నేను కొన్ని బాదం పప్పులు అలానే జీడిపప్పులు అయితే వేసుకున్నాను. వేయించి నెయ్యిలో వేయించి అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో ఉంచేసి అయితే మనం పక్కన కరిగించుకున్న బెల్లాన్ని అయితే ఫిల్టర్ సహాయంతో అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏవైనా నలకలు, రాళ్ళు, రప్పలు ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. చూడండి, ఇలా బెల్లం నీళ్ళనైతే డైరెక్ట్గా కుక్కర్లో అయితే ఉడికించుకున్న అన్నంలో అయితే పోసేసుకొని చక్కగా ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మంట సిమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత చక్కగా ఉడికిపోయిన తర్వాత ముందుగా వేయించి పక్కన ఉంచుకున్న కొబ్బరి ముక్కలు, బాదం ముక్కలు, అలానే జీడిపప్పు ముక్కలను అయితే వేసి చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. కొన్ని అయితే నేను పక్కన తీసి పెట్టుకున్నానండి గార్నిష్ కోసం అని చెప్పేసి. చూడండి, చక్కగా ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా చివర్లో కొద్దిగా ఎలాక్ పౌడర్ అయితే వేసుకోండి. ఇలాచీ పౌడర్ లేనట్లయితే కనీసం సొంటి పౌడర్ అయినా వేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు నేనైతే ప్రతి శనివారం అయితే చెప్పాను కదండి, కొన్ని కోట్లు ఇచ్చిన మనశ్శాంతి అయితే దొరకదని చెప్పేసి. నేను ఊర్లో ఉన్నట్లయితే ప్రతి శనివారం అయితే నాకు అమ్మవారికి ప్రసాదం చేయడం అయితే అలవాటు ఉందండి. ఇది ఒక 10 ఇయర్స్ నుంచి అయితే ఉంది, ఇప్పుడు కొత్తగా అయితే ఏం లేదండి. ఒక 10 సంవత్సరాల నుంచి అయితే నేను ఇలా చేస్తాను. ప్రతి శనివారం పొద్దున టిఫిన్ ఏమి చేయకపోయినా కనీసం ఇల్లు వాకిలైతే తుడుచుకొని, బండలు తుడిచేసుకొని, కసులు కొట్టేసుకొని, బండలు తుడిచేసుకొని, పిల్లలకు స్నానాలు చేయించుకొని నేను చేసేసి 8 లోపు అయితే నేను అమ్మవారికి ప్రసాదం చేసి అయితే పెడతానండి. అది నా అలవాటు. అలా చేయడం వల్ల నాకైతే చాలా అంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. అందుకని చెప్పేసి మీరు ఎవరైనా ట్రై చేస్తాము అనుకునే వాళ్ళైతే ట్రై చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నేను ఇలా చేసి చూడండి, నేను అమ్మవారికి అయితే ప్రతి శనివారం అయితే పెడతానండి. మీకు ఒక చిన్న క్లిప్ కూడా యాడ్ చేశానండి వీడియోలో. ఇలా చేయడం వల్ల నాకైతే చాలా మనశ్శాంతిగా అయితే ఉంటుందండి. ఎవరైనా మీలో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. మీకు ఏ వారం నచ్చినట్లయితే సోమవారం కానీ, శనివారం కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ, ఏ వారాలైనా కనీసం ఇంట్లో అయినా గుడికి పోలేని వాళ్ళు ఇంట్లోనైనా ప్రసాదం చేసి పెట్టుకోండి. చాలా అంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ గుళ్ళో అయితే పెడతానండి. ప్రతి శనివారం తప్పకుండా అయితే నేను గుడికి అయితే వెళ్ళి అమ్మవారికి అయితే నైవేద్యాన్ని అయితే పెట్టేసి వస్తానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.